హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి పండుగ గురించి అయితే చెప్పుకోబోతున్నాం. తెలుగు సంస్కృతిలో సంక్రాంతికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. దీనిని పెద్ద పండుగ అని కూడా అంటారు. ఈ పండుగ చరిత్ర, ప్రాముఖ్యత మరియు విశిష్టతలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. సంక్రాంతి అంటే ఏమిటి? సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం లేదా ఒక చేంజ్, మార్పు అన్నమాట. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజును మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. చారిత్రక మరియు పురాణ నేపథ్యాల ప్రకారం ఉత్తరాయణ పుణ్యకాలం సంక్రాంతితో దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఉత్తరాయణం దేవతలకు పగలు, దక్షిణాయనం రాత్రి. భీష్ముడు తన ప్రాణత్యాగం కోసం ఈ పుణ్యకాలం వరకు వేచి చూశాడని మహాభారతం చెబుతుంది. మరొకటి, తండ్రి కొడుకుల కలయిక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశికి అధిపతి శనిదేవుడు. సూర్యుడు తన కుమారుడైన శని ఇంటికి వెళ్లే రోజే సంక్రాంతి. తండ్రి కొడుకుల మధ్య ఉండే విభేదాలు తొలగి ప్రేమతో కలిసే సమయంగా దీనిని భావిస్తారు. మరొకటి, గంగావతరణం. భగీరథుడు తన పితృదేవతల పుణ్యగతుల కోసం గంగను భూమికి తెచ్చిన రోజు కూడా ఇదేనని కొన్ని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇది 3 రోజుల ముచ్చట. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను ప్రధానంగా 3 రోజులు జరుపుకుంటారు. ఒకటవ రోజు భోగి. పాత వస్తువులను, చెడు ఆలోచనలను భోగి మంటల్లో వేసి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతారు. చిన్న పిల్లలకు భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఇది ప్రధాన పండుగ. సూర్య భగవానుడికి కొత్త బియ్యం, బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతారు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు గొబ్బెమ్మలతో కలకలలాడుతాయి. మూడవ రోజు కనుమ. ఇది రైతుల పండుగ. వ్యవసాయంలో తమకు తోడుగా ఉన్న పశువులను అంటే ఆవులు, ఎద్దులు వీటిని పూజించి వాటికి కృతజ్ఞతలు తెలుపుతారు.
సాంస్కృతిక విశేషాలు. గంగిరెద్దులు, డోలు సన్నాయి వాయిద్యాల మధ్య గంగిరెద్దుల ఆటలు పల్లెటూళ్లలో సందడి చేస్తాయి. హరిదాసులు హరిలో రంగహరి అంటూ అక్షయ పాత్రను నెత్తిన పెట్టుకొని హరిదాసులు గ్రామంలో తిరుగుతూ భక్తిని చాటుతారు. పిండి వంటలు, అరిసెలు, జంతికలు, చక్రాలు వంటి సాంప్రదాయ వంటకాలతో ప్రతి ఇల్లు గుమగుమలాడుతుంది. ఇంకా గాలిపటాలు, ఆకాశమంత రంగు రంగుల గాలిపటాలతో నిండిపోయి పండుగ ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. సంక్రాంతి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతికి, పశుపక్షాదులకు మరియు తోటి మనుషులకు మనము చూపే కృతజ్ఞతా భావం.